నారాయణాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. అందరికీ నమస్కారం అండి. మనము వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాం, చాలా శ్రద్ధగా వింటున్నాము. అయితే మనకు ఈరోజు వైశాఖ మాసంలో పద్దెనిమిది రోజులు అయిపోయింది. పద్దెనిమిదవ అధ్యాయాన్ని విన్నాము. ఈరోజు పంతొమ్మిదవ అధ్యాయము. పంతొమ్మిదవ అధ్యాయంలో చక్కగా ముఖ్యంగా మనకు పారాయణాన్ని అంటే దీన్ని వి వైశాఖ మహత్యం గురించిన ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వినడం వల్ల మనకి ఎటువంటి ఫలితం కలుగుతుంది, శ్రవణం చేయడం వల్ల మనకు ఎటువంటి ఉత్తమ గతులు లభిస్తాయి, దాని ఫలితం ఏంటి అనేది చక్కగా వివరించబడింది. మరి దాన్ని అందరము తెలుసుకుందాము. మా నారదుల వారు అంబరీష మహారాజుకు ఈ వైశాఖ పురాణాన్ని వైశాఖ మాసం సందర్భంగా తెలియజేస్తూ, అయితే శృతదేవముని శృతకీర్తి మహారాజు అడిగిన వాటికి సమాధానంగా ఏ విధంగా తెలియజేస్తున్నారో వివరించారనమాట. అయితే మనకి యముడంతటి వాడే ఈ వైశాఖ మాస మహత్యం వల్ల ఏమి చేయలేకపోయాడు, ఎదిరించలేకపోయాడు. అటువంటి మహత్తరమైన ఈ విష్ణు యొక్క సంబంధించిన విష్ణువుకు ప్రియమైన వైశాఖ మాసం యొక్క మహత్యాన్ని మనము వింటూ ఉండడం అనేది మన అదృష్టము. కాబట్టి ఇంకా దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మన నారదుడు అంబరీషునికి వైశాఖ మహత్యం గురించి చెప్తూ ఉన్నాడు. మరి ఈ శృతదేవుడు, ఈ శృతకీర్తి మహారాజు శృతదేవమునికి నమస్కరించి యమధర్మరాజు గురించి చెప్పిన తర్వాత, నాకు ఈ వైశాఖ మాసం యొక్క మహత్యాన్ని వింటూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది, చాలా ఆసక్తికరంగా ఉంది, ఆ విష్ణుమూర్తి గురించి మహిమల గురించి తెలుసుకోవాలని ఉన్నది, కాబట్టి నాకు ఇంకా వివరంగా తెలియజేయండి ఈ వైశాఖ పురాణాన్ని అని నమస్కరించాడు శృతకీర్తి మహారాజు. అప్పుడు శృతదేవముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడనమాట. రాజా, జన్మ జన్మల పుణ్యం ఉన్నప్పుడే భగవంతుడైన శ్రీహరి మహిమను, వ్రతములను, గొప్పదనాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. అటువంటి బుద్ధి కలగడం ఏదైనా ఒక మంచి భగవంతునికి సంబంధించింది వినాలి అని కోరిక కలగడమే మన అదృష్టము. నీవు చాలా భాగ్యశాలివి. ఇట్లా నువ్వు దీన్ని వినాలి అని కోరికతోని నువ్వు వీటి వింటూ ఉన్నావు అంటే వీటి వల్ల నీకు ఇంకా ఎన్నో మున్ముందు ఇంకా ఎన్నో మంచి కోరికలు కలుగుతాయి, మంచి శుభాలు కలుగుతాయి నీకు. నువ్వు ఇంత చక్కగా అడుగుతూ ఉంటే నేను చెప్పక ఊరుకుందునా, తప్పకుండా తెలియజేస్తాను. అడిగే వాళ్ళ ఆసక్తిని బట్టి చెప్పేవాళ్ళు చెప్తారు, ఇంకా ఆనందము ఈ విషయము. నువ్వు ఇంత భక్తి శ్రద్ధలతో వింటున్నావు కాబట్టి మహారాజా అని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారనమాట. అయితే వైశాఖ మాసము అనేది సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు ప్రాతక్లా ప్రాతకాల స్నానం చేయడం, సూర్యోదయానికి స్నానం చేయడము, శ్రీహరిని పూజించడము, శ్రీహరి కథలను వినడము, యథాశక్తి దానాలు చేయడం, ఇట్లా చేసిన వాళ్ళు శ్రీహరిలోకమును తప్పక చేరుకుంటారు. ఎటువంటి అనుమానం లేదు, దీంట్లో సందేహపడవలసిన విషయమే కాదు. మరి వైశాఖ పురాణాన్ని చెప్పుచుండగా దాన్ని శ్రద్ధగా వినక మరి ఒక దానిపై ఏదో చెప్తున్నాము అని కాకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో విన్న వినని వాడు మూఢుడు, అజ్ఞాని అవుతాడు. రౌరవాది నరకాలను పొంది పిశాచమై తిరుగుతాడట. అంటే మనం ఏది పూజ చేసినా కూడా భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని యందు ధ్యాస ఉంచి చేయాలి, వినాలి. అప్పుడే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఏదో పెట్టేసుకొని సరిగా వినకుండా భక్తి శ్రద్ధలు లేకుండా దాన్ని అంటే అవమానపరిచినట్టు, ఏదైనా మనము వస్తువును వాడుకుంటున్నాము అంటే దాని పట్ల మనకు శ్రద్ధ ఆసక్తి ఉండాలి. అలా లేకుండా ఏదో పాటలు టైంపాస్కి పెట్టుకున్నట్టు వినకూడదు అని మనకు తెలియజేస్తూ ఉన్నారండి ఇక్కడ. అయితే అట్లా పిశాచమై తిరుగుతారట. మరి అందులకు కారణము అయినా నేను ఒక మంచి కథ చెప్తా నీకు, విను. పూర్వము ఈ విధంగా ఎవరికి ఏం జరిగిందో మనం కథల ద్వారానే కదా తెలుసుకుంటాము. మరి ఈ కథ పాపములను నశింపజేసి పవిత్రతను కలిగించి ధర్మాసక్తిని పుణ్యాన్ని కలిగించేటటువంటి గొప్ప కథ. కాబట్టి నువ్వు శ్రద్ధగా విను. మిక్కిలి చాలా ఉత్తమమైన కథ.
నువ్వు శ్రద్ధగా వినుసుమా అని చెప్తూ ఉన్నారు శృతదేవముని. అయితే పూర్వము గోదావరి తీరంలో బ్రహ్మేశ్వరము అనే పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ దూర్వాస మహాముని ఉన్నాడు. ఆయనకి ఇద్దరు శిష్యులు. వాళ్ళు ఒకళ్ళు సత్యనిష్ఠుడు, రెండో వాడు తపోనిష్ఠుడు. అయితే వీళ్ళు అక్కడనే ఉన్నారు. మరి వాళ్ళిద్దరూ కూడా మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగా చదివిన వారు, మళ్ళీ అందరి భావాన్ని గ్రహించిన వారు కూడా. వాళ్ళు భిక్షాన్నాన్ని మాత్రమే భుజిస్తారు, సన్యాసులు అంతే కదా. అయితే మిక్కిలి పుణ్యం కలిగిన వాళ్ళు వాళ్ళు భృగు ప్రస్రవణమను తీర్థ సమీపాన ఒక ఆశ్రమంలో ఉంటూ ఉంటారనమాట. అయితే వీళ్ళు ఎలాంటి వాళ్ళో చెప్తూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళిద్దరిలోనట సత్యనిష్ఠుడు అనేవాడు శ్రీహరి కథల యందు ఆసక్తి కలిగే చెప్పువారు లేకుంటే తానే శ్రీహరి కథలను వివరిస్తూ ఉంటాడట. శ్రీహరి కథలను చెప్పేవాళ్ళు ఉంటే చాలా శ్రద్ధగా వింటాడట. మరి వీరెవన్నూ లేకుంటే విష్ణు కథలను తలుచుకుంటూ ఉంటాడట. తనది తానే తలుచుకుంటూ ఆనందపడుతూ ఉంటాడు. మరి శ్రీహరికి ప్రీతిని కలిగించే పనులను చేస్తూ ఉంటాడు. శ్రీహరి కథలను చెప్పువారుంటే రాత్రింబగళ్ళు తన పనులన్నీ మానుకొని వింటూ ఉంటాడట. మరి ఇంకా వినువారుంటే ఒకవేళ తాను రాత్రింబగళ్ళు శ్రీ మహావిష్ణువు కథలను వివరిస్తూ ఉంటాడట. దూరమున ఉన్న తీర్థాలలో స్నానం చేయాలి, ఎక్కడెక్కడో క్షేత్రాలను దర్శించుకోవాలి. ఇట్లా ఉన్న కర్మానుష్ఠానం కన్నా విష్ణు కథలను వినడం వల్లనే మనకి పుణ్యం కలుగుతుంది అని బాగా నమ్మినవాడనమాట. కాబట్టి విష్ణు కథల యందే ప్రీతి ఎక్కువ. ఎవ్వరు చెప్పినా సరే, వాళ్ళు ఎవరు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ ఎవరు అనేది కాదు, విష్ణు కథలను ఎవరు చెప్పినా వింటాడు. శ్రీహరి కథలు వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు లేనప్పుడు తనే చెప్తూ ఉంటాడు. ఎవరు చెప్పినా కూడా తన్మయుడై వింటూ ఉంటాడట. మరి తన్మయుడై చెప్తూ ఉంటాడట. ఈ విధంగా రయేయింబవళ్ళు విష్ణు కథలను చెప్పువాడు వినువాడు. మరి వాళ్ళు బాధపడుతూ ఉంటే శ్రీహరి కథలను తలుచుకుంటూ వాళ్ళకు సేవలు చేస్తాడట. విష్ణు కథాశ్రవణం లేనప్పుడు స్వకార్యములను చేసుకుంటాడట. ఎప్పుడో ఒకసారి ఆయన స్వకార్యం చేసుకుంటాడు, కానీ ఎప్పుడు విష్ణు కథా సమాసక్తుడై మరి విష్ణు కథలు వినే వాళ్లకు, వాటి మీద ఆసక్తి కలిగిన వాళ్లకు ఈ సంసార బంధం అనేది దూరంగా ఉంటుంది. ఆ తామరాకు మీద నీటి బొట్టులాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు అన్నమాట. అట్లా ఈయనకి చిత్తశుద్ధి కలిగి ఉంటాడు ఈ కథలను వినడం వల్ల. మరి విష్ణు భక్తి పెరుగుతుంది ఈ కథలు వినడం వల్ల. విష్ణువుపై ఆసక్తి, సజ్జనులయందు ఇష్టము పెరుగుతూ ఉంది. మరి నిరంజనము, నిర్గుణము, పరబ్రహ్మము వాని హృదయాన్ని స్ఫురిస్తూ ఉంటారు. అంటే విష్ణు ప్రీతి కలిగి ఉంటారన్నమాట వీళ్ళు ఎప్పుడు. మరి జ్ఞానహీనుని కర్మ నిష్ఫలమవుతుంది. జ్ఞానం లేకుండా పూజలు కర్మలు ఎన్ని చేసినా కూడా నిష్ఫలమవుతాయి, వ్యర్థములవుతాయి. గుడ్డివాడికి అద్దం చూపిస్తే వాడికి ఏం కనిపిస్తుంది, ఏం ఆనందపడతాడు? అదేవిధంగా జ్ఞానం లేని వాళ్ళు కేవలం కర్మలం చేయడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు అని ఈయన ఉద్దేశ్యం. మరి చిత్తశుద్ధిని సాధించాలి. చిత్తశుద్ధి వల్ల శ్రీహరి కథాసక్తి కలుగుతుంది, మరి జ్ఞానం కలుగుతుంది. అట్టి జ్ఞానంతో మనము ధ్యానం ఫలిస్తుంది. కాబట్టి పెక్కుమార్లు అంటే చాలాసార్లు ఈయన మననం చేసుకుంటాడు, విష్ణు కథలను వింటాడు, తర్వాత మననం చేసుకుంటూ ఉంటాడు ఏ పనులు చేసినప్పటికీ కూడా. అది అనే ఈ శ్రీహరి కథలు సజ్జనులు లేని చోట గంగా తీరమైనా కూడా దాన్ని విడిచిపెట్టాలి. సజ్జనులు ఉన్న చోటనే మనము నివసించాలి. విష్ణు కథా ప్రసంగము లేని చోట అది గంగా తీరమైనా పవిత్రమైంది కాదు అని ఆయన ఆ విధంగా ఆచరిస్తూ ఉన్నాడనమాట. మరి శ్రీహరి ఆలయం కానీ, కృష్ణ మృగం కానీ, విష్ణు కథ కానీ ఏదో ఒకటి ఉండాలి ఎప్పటికీ కూడా. సజ్జనులు అనేవాళ్ళు ఉన్నప్పుడు విష్ణు కథలను వినేవాళ్ళు ఉంటారు. అట్లా లేని చోట అది వ్యర్థము, దాన్ని అటువంటి ప్రదేశంలో ఉండకూడదు. మరి పెక్కు జన్మలయందు కుక్కగా జన్మిస్తారట. అట్లాంటి చోట్ల నివసించే వాళ్ళు విష్ణు కథను అసలు వినని వాళ్ళు. ఆ విధంగా సత్యనిష్ట కలిగి ఇటు ఈ విధంగా ఆలోచిస్తూ విష్ణు కథాశ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మున్నగి ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అని ఈయన తలిచేవాడనమాట.
ఇట్లా ఈయన ఎప్పుడూ ప్రశాంతంగా చక్కగా విష్ణు కథలను వింటూ ఆనందంగా గడిపేవాడు. మరి ఇంకొకడు ఉన్నాడు కదా తపోనిష్ఠుడు, వాడికి పూజ జపాది కర్మలనందే ఇష్టం, వినడం ఇష్టం లేదు. వానికి ఎప్పుడూ మానక పట్టుదలతో పూజ చేస్తూ ఉంటాడు. శ్రీహరి కథలను ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నా కూడా వినడు, మరి ఎవరన్నా అడిగినా చెప్పడు. తీర్థ స్నానానికి పోయినా తీర్థ స్నాన సమయంలో కూడా శ్రీహరి కథ గురించి ఎవరైనా మాట్లాడితే ఆయన వెంటనే వెళ్ళిపోతాడట అక్కడి నుంచి. మరి పూజాది కర్మ కలాపాలకు ఇట్లా మాట్లాడుతూ ఉంటే మనం పూజ చేయలేము కదా, కాలం వృధా అవుతుంది అని తలచి ఆయన వెంటనే అక్కడి నుంచి స్నానాది కర్మలు ఆచరించి తన ఇంటికి పోయి తన పనులు చేసుకుంటూ ఉంటాడట. అదేవిధంగా ఈయనకు ఏది ఇష్టమో ఈయన అంటే ఇష్టపడేవాళ్ళు, ఈయనను అనుసరించే వాళ్ళు కూడా తపోనిష్ఠుని కర్మానుష్ఠానం తప్ప శ్రీహరి క కథలు శ్రవణం అనేది అంత ప్రాముఖ్యం కాదు అని ఆయన ఉద్దేశం అన్నమాట. ఇట్టి అహంకారి కొంతకాలానికి మరణించిండు. ఈయనను ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఆ విధంగానే కృష్ణ కథలు విష్ణు కథలు ఎవరైనా చెప్తూ ఉంటే అవి వ్యర్థమైన మాటలు అని వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళట, స్వకార్యాలు. అట్లా కొంతకాలానికి ఈ తపోనిష్ఠుడు మరణించాడు. అప్పుడు శ్రీహరి కథాశ్రవణాన్ని వినకపోవడం వల్ల ఈయన పిశాచమై చిన్న కర్ణుడు అనే పేరును బట్టి జమ్మి చెట్టు మీద నివసిస్తూ ఉన్నాడట. ఈయన ఎంత బలమున్నా కూడా నిరాధారుడు నిరాశ్రయుడు అయిపోయి ఆకలి దప్పులతోని కొన్ని వేల సంవత్సరాలు బాధపడుతూ ఆ జమ్మి చెట్టును ఆశ్రయించి ఉన్నాడట. మరి వాని శరీరంనకు ఒక జలబిందువు వచ్చినా కూడా అగ్నిలాగా మారిపోతుందట. మరి జలము ప్రణయాగ్ని వలె, ఫల పుష్పాదులేమో విషముల వలె కా ఉన్నాయట వాడికి, ఆ పిశాచ రూపంలో ఉన్నవాడికి. ఇట్లా కర్మపరాయణుడైన తపోనిష్ఠుడు ఎన్నో విధాలుగా బాధపడుతూ నిర్జనమైన అడవిలో చాలా దీన స్థితిలో ఉంటూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడట. అట్లాంటప్పుడు ఒకరోజు సత్యనిష్ఠుడు పని మీద పైఠీనపురానికి పోతూ ఆ ప్రాంతానికి వచ్చిండట. అప్పుడు పెక్కు బాధలు అనుభవిస్తున్న చిన్న కర్ణుని చూచి దుఃఖించాడట, శరణాగతుడు అయిండట. ఆయన సత్యనిష్ఠుని చూసి శరణాగతి చేస్తే అప్పుడు ఆయనకి భయపడకు అని ధైర్యం ఇచ్చాడట.
మరి ఈ విధంగా కావడానికి కారణం ఏంటి అని అడిగిండట. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను కర్మనిష్ఠుడను వాడను, దూర్వాసముని యొక్క శిష్యుడను, కర్మపరతంత్రుడై ఉన్న శ్రీహరి కథను శ్రవణం చేయలేదు, మూఢుడనై కర్మలనే ఆచరిస్తూ పోయినా, అందుకని ఈ విధంగా నా జన్మ మారిపోయినా నేను అని ఆయన వృత్తాంతాన్ని అంతా తెలియజేసిండట. అప్పుడు ఏమంటున్నాడంటే, నా అదృష్టం వశాన మీ దర్శనమైంది నాకు, మీరే రక్షించాలి అని ప్రార్థించిండట సత్యనిష్ఠుణ్ణి. ఈ రూపం నుండి నన్ను విముక్తి కలిగించు, ఏదో విధంగా మీరే సమర్థులు, మీరు కనిపించడం నా అదృష్టము అని ఆయన పాదాల మీద పడి దుఃఖించిండట తపోనిష్ఠుడు. అప్పుడు సత్యనిష్ఠుడు వాని మీద జాలిపడి తను రెండు గడియల కాలం వైశాఖ పురాణ శ్రవణం చేసిన ఫలాన్ని వానికి శోధకంగా సమర్పించిండు, దారపోసిండట. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని యొక్క పాపాలు తొలగి వాని పిశాచ రూపం పోయి దివ్య దేహం కలిగిందట. అప్పుడు అంటే వినడానికి అంత మహత్తు ఉంది. భక్తి శ్రద్ధలతో విన్నప్పుడు దాని ఫలితాన్ని అనుభవిస్తాం. అంతేగాని ఏదో పాటనో ఏదో వేరే వార్తలు ఇలాంటివి వింటూ ఉన్నట్టు వినకూడదు. పురాణాన్ని విన్నప్పుడు శ్రద్ధాభక్తులతోని దాన్ని మనం కళ్ళ ముందు మననం చేసుకుంటూ దర్శిస్తూ వినాలన్నమాట. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి ఆ విధంగా చేసినందువల్ల ఆ ఫలితాన్ని ఈయనకు దారబోయడం వల్ల ఆ తపోనిష్ఠునికి దివ్య దేహం వచ్చిందట, పిశాచ రూపం పోయి. అప్పుడు ఆ తపోనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుకున్నాడట. మరి శ్రీహరి పంపిన దివ్య విమానానికి శ్రీహరి సాన్నిధ్యానికి పోయిండు. అంటే ఎన్ని పూజలు కర్మలు చేసినప్పటికీ సజ్జనులతోని తిరగాలి, పెద్దలు చెప్పిన మాటలు వినాలి, భగవంతుని గురించి విష్ణువు గురించి ఏది చెప్పినా కూడా మనము వినాలి. విశ్వవ్యాపకుడు అయిన విష్ణువు మరి శృతికీర్తి మహారాజా ఈ విధంగా ఆ సత్యనిష్ఠుడు తనే ఆశ్చర్యపోయిండట విష్ణు కథా శ్రవణానికి. అంటే వైశాఖ మాస మహత్యము ఇంత గొప్పదా అని.
ఆ విధంగా తపోనిష్ఠుడు చక్కగా విష్ణు సాన్నిధ్యాన్ని పొందిండు. మరి కాబట్టి శ్రీహరి కథా ప్రసంగము శ్రవణము చాలా ప్రశస్తమైనది, నువ్వు తెలుసుకొని ఆచరించు. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహం కంటే, సర్వక్షేత్ర దర్శ దర్శనాల కంటే చాలా ప్రశస్తమైనది, పుణ్యమైనది, పవిత్రమైనది. మరి మనకు ఇహలోక భోగాలను ఇస్తుంది, మరి ముక్తిని కలిగిస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి విష్ణు శ్రీహరి కథలను వినేవాళ్ళు ఉండాలి, చెప్పేవాళ్ళు నువ్వు చెప్పిన వాళ్ళు ఉంటే వినాలి, వినేవాళ్ళు ఉంటే మనకు తెలిసినవి చెప్పాలి. మనము చెప్పలేనప్పుడు మనకు ఇప్పుడు మన ప్రస్తుత కాలాన్ని చేసి మనము ఇతరులకు షేర్ చేయాలి. మనం విని ఆనందాన్ని లైక్ చేసి తెలియజేయాలి. మనం అనుకుంటాం వింటున్నాము అని, కానీ విని ఆనందపడినప్పుడు మనకు ఏదో ఒక రెస్పాన్స్ ఇవ్వాలనిపిస్తుంది. అది ఇచ్చినప్పుడే మనము దాన్ని పూర్తిగా ఆస్వాదించినట్టు. మనకు బాగా నచ్చినప్పుడే మనం లైక్ చేస్తాం కదా, మరి మనం శ్రద్ధగా విన్నప్పుడు లైక్ చేస్తాం అన్నమాట. ఆ లైక్ చేయడం వల్ల కూడా మనము ఒక మంచి అంటే పాజిటివ్ ఫలితాన్ని పొందుతాము. ఈ ప్రస్తుత కాలాన్ని మనం ఆ విధంగా సమన్వయం చేసుకోవాలి. అయితే షేర్ చేయాలి, ఇతరులకు తెలియజేయాలి, కథ బాగుందే విను అని. అట్లా చేయడం వల్ల ఏమన్నట్టు అంటే దాన్ని ఇతరులకు మనము చేసే పని మంచి కార్యాన్ని ఇతరులకు చెప్పడం కూడా పుణ్యకార్యమే. దానివల్ల కూడా మనం పుణ్యాన్ని పొందుతామన్నమాట, మంచి విషయాలను ఇతరులకు చెప్పడం వల్ల. అయితే మరి ఈ శృతదేవముని ఏమంటున్నాడంటే, ఏకో వశీ సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుదాయ కరోతి తమాత్మస్థం ఏ నృపశ్యంతి ధీరాం తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ అంటే సర్వభూతాలలో ఉన్న ఏ ఒకే ఒక భగవంతుడు పరమాత్ముడు, ఆ శ్రీమన్నారాయణుడు శ్రీహరి విష్ణువు అన్నిట్లో వ్యాపించి ఉన్నాడు కాబట్టే కదా విష్ణువు సర్వవ్యాపకుడు ఆయన. కాబట్టి అటువంటి విష్ణుమూర్తి గురించి మనము తెలుసుకుంటూ ఉంటే కన్నా గొప్ప విషయం ఏముంటుంది?
మనము ఎన్ని కర్మలను ఆచరించినప్పటికీ ఆ విషయ జ్ఞానాన్ని పొంది మనసు ద్వారా త్రికరణ శుద్ధిగా, అంటే మనం కర్మ చేయడము కాదు, కర్మ చేయడము, దాన్నే మనసులో ధ్యానించడము, దాన్నే మాట్లాడడము, అంటే వాక్కు ద్వారా, కర్మ ద్వారా, మనసు ద్వారా, మూడిటి ద్వారా కూడా మనము ఆ విష్ణు కథ అనుభవించినప్పుడు మనం ఆ ఫలితాన్ని పొందుతాము. కాబట్టి శ్రద్ధాభక్తులతోని పురాణ శ్రవణం చేసి చక్కగా అందరూ ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహంతో సర్వ సుఖాలు భోగాలు అనుభవించి చివరకు మోక్షాన్ని పొందుతారు అని శృతదేవముని శృతకీర్తి మహారాజుకు చెప్పాడని నారదుడు నారద మహర్షి అంబరీష మహారాజుకు తెలియజేసిండు అనమాట. ఇది వైశాఖ పురాణంలో పంతొమ్మిదవ అధ్యాయము సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.